రామ్జీ గోండ్ అమర్ రహే! రామ్జీ గోండ్ అమర్ రహే! రామ్జీ గోండ్ ఆశయాలను, రామ్జీ గోండ్ ఆశయాలను. జై ఆదివాసీ! అనే నినాదంతో ఆ రోజు తమపై దాడి చేస్తున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వము, నైజాం ప్రభుత్వాన్ని, అదేవిధంగా మరాఠ మరాఠవాడ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా పోరాడినటువంటి మన మర్సుకోల రామ్జీగోండ్ ఆ రోజు ఇంద్రవెల్లి పోరాటం జరిగిందంటే, అదేవిధంగా జోడెన్ ఘాట్లో కుమ్రం భీము పోరాడిందంటే ఆ రోజు మర్సుకోల రామ్జీ రామ్జీగోండ్ యొక్క స్ఫూర్తిని. కాబట్టి మేము మర్సుకోల రామ్జీగోండ్ వారసులుగా, మర్సుకోల వంశీయులుగా మేము ఒక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. ఏమిటంటే, ఈ రామ్జీగోండ్ వర్ధంతిని ప్రతి సంవత్సరము అధికారికంగా ప్రకటించాలి. అదేవిధంగా ఈ మన బస్ స్టాండ్ యొక్క చౌరస్తాని ఇక రామ్జీగోండ్ చౌరస్తాగా మేము పెట్టాలని, అదేవిధంగా నేడు రామ్జీగోండ్ యొక్క చరిత్ర కనుమరుగవుతుంది కాబట్టి చరిత్ర పుస్తకాలలో రామ్జీ యొక్క చరిత్రను చేర్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.